ఈ నెల కర్కాటక రాశి ఫలితాలు. ఈ పునర్వసు నక్షత్రంలో 4వ పాదం, హూహేహోడ పుష్యమి నక్షత్రంలో 4 పాదాలు, డీడు డేడో ఆశ్లేషలో నక్షత్రంలో 4 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. 3 నక్షత్రాల కలయిక 9 పాదాలు కలిసి ఈ యొక్క రాశి అవుతుంది. మరి ఈ రాశి వారికి మరి ఈ నెల ఎలా ఉండబోతుంది? కర్కాటక రాశి వారికి చంద్రుడు వీరికి అధిపతి. వీరు మంచి ముత్యం అనేది ఎక్కువగా ధరించాలి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. చంద్రుడు దుర్గా సంబంధమైనటువంటి యొక్క అంశ కాబట్టి చంద్రుని యొక్క గ్రహం అనుకూలంగా మనకు ఉండాలంటే దుర్గాదేవి ఆరాధన ప్రతిరోజు మీరు చేస్తూ ఉండాలి. మరియు చంద్రగ్రహానికి జపము, ధ్యాన శ్లోకము, ఆ మూల మంత్రము, లేకుంటే ఏదో ఒకటి చంద్రునికి సంబంధించినటువంటి ఒక పారాయణం అనేది ప్రతిరోజు కూడా ధ్యానం అనేది చేస్తూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి ప్రతిరోజు మనకు కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి ఈ రాశి వారు నూతనంగా వ్యాపారం చేయాలనుకుంటే, లేకుంటే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే, మరి షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడులు పెట్టి అధికమైనటువంటి ఒక లాభాలు మీరు పొందాలంటే మరి మీరు చేయవలసినటువంటి పని మరి ఏమి చెయ్యాలి, ఎటువంటి యొక్క పూజలు మనం చేసుకోవాలి, రాశి ఫలితాలను పక్కకు పెట్టి ఇది ప్రతి నెల మనకు ఎలా ఉంటుంది, ఏమి చెయ్యాలి అని సూచనప్రాయంగా మనకు ఉదాహరణకు చెప్పేటువంటి యొక్క ఈ యొక్క రాశి ఫలితాలు. మరి కాబట్టి ఇప్పుడు మేము చెబుతున్నాం దానికి ఎలా ఉండాలి, ఆ లాభంలో మీకు వ్యాపారంలో లాభాలు పొందాలంటే ఎటువంటి పూజలను చేయాలనేటివి మేము చెప్పుకుంటూ వస్తాం. కాబట్టి శ్రద్ధగా ఈ యొక్క వీడియోను క్లిప్పు చేయకుండా జరపకుండా పూర్తిగా చూడండి. మరి కాబట్టి మరియు చంద్రునికి అనుకూలంగా చంద్రగ్రహం మనకు ఉండాలంటే దుర్గాదేవి ఆరాధన అనేది చెయ్యాలి. మరియు శీతలాదేవి ఆరాధన కూడా మనం చెయ్యాలి. శీతలాదేవి అంటే గ్రహచార రీత్యా అనారోగ్య బాధలు మనకేమైనా కలుగుతూ ఉంటే శీతలాదేవి యొక్క ఆరాధన వలన మంచి ఫలితం అనేది జరుగుతుంది, ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఎక్కువగా శీతలాదేవికి మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రతిరోజు కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ బెల్లం నీళ్లు అంటే బెల్లం పానకం అమ్మవారికి సమర్పించి ఆ తీర్థం అనేది ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే శీతల యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఈ యొక్క దేవతారాధన, దుర్గా ఆరాధన చేయడం వలన మంచి అనేది జరుగుతుంది. మరియు ఈ నెలలో ఏ ఏ తేదీలు బాగుంటాయి? 2, 3, 5, 7, 9, 10, 15, 22, 26 ఈ తేదీలు వీరికి మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఏ పని చేసినా ఆ పనిలో విజయం అనేది కలుగుతుంది.
ఈ మాసం మొదటి వారం, రెండవ వారం అత్యంత లాభదాయకంగా ఉంటుంది. చంద్రగ్రహం వలన మనోధైర్యం కలిగి ఉంటారు. మీకు తోచిన విధంగా సహాయ సత్కారాలు చేస్తూ ఉంటారు. గురుగ్రహం వలన వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతాన సౌఖ్యం మరియు బంగారం కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. శనిదేవుని వలన జీవన విధానంలో మార్పులు అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అతి భయంకరమైనటువంటి దృష్టి నుండి, బాధల నుండి కూడా బయటపడేసి సంతోషాన్ని కలగజేస్తాడు ఈ యొక్క శనిగ్రహం. రుణ బాధలను కూడా తొలగిస్తాడు. వృత్తి ఉద్యోగ రంగాలలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. వివాహ సంబంధాలు కుదరగలవు. వ్యవసాయ మరియు వాణిజ్య రంగం వారికి మరియు పత్తి, నూనె, పప్పు దినుసుల వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి రాబడి కలగగలదు. ఉద్యోగస్తులు అధికారులతో వినయంగా ప్రవర్తిస్తూ ఉండాలి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని కుల వృత్తుల వారికి మంచి గ్రహస్థితి కలిగి ఉన్నందున ఆయా రంగాలలో మంచి లాభం కలిగి అధికమైనటువంటి ఆనందానికి గురి కాగలరు. ఉన్నతమైనటువంటి చదువులకై విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఫలించగలవు. వ్యవహారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినా కానీ అనంతరం విజయవంతంగా ఆ యొక్క పనిని మీరు పూర్తి చేస్తారు. మరి ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఈ నెల కర్కాటక రాశికి ఉన్నాయి కాబట్టి మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభిస్తూ ఉంటుంది. మరి షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు మీరు పెట్టేవారికి ఈ యొక్క పూజ ఏమి చేయాలి అనేది మనం చెప్పుకున్నాం. మరి కాబట్టి ఈ రంగాలలో మీరు పెట్టుబడులు పెట్టి లాభాలు పొందాలంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి చంద్రుని యొక్క జపం అనేది చేస్తూ రాహు యొక్క జపం అనేది మీరు చేయించుకోవాలి. చంద్రుడు, రాహు ఈ రెండు కూడా గ్రహణ రాసులు కాబట్టి ఈ రెండు రాసులకు కూడా జపం అనేది చేయించి బియ్యం మరియు మినుములు అనేటివి దానము చేసి చక్కగా మీరు ముత్యము మరియు గోమేధికం అనేది రత్నాలు మీరు ధరించి వ్యాపారం మొదలుపెట్టినట్టయితే ఈ నెలలో రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి ఒక లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. మరి కాబట్టి ఈ యొక్క విషయం మీరు గుర్తుపెట్టుకొని ఈ జపము, ఈ యొక్క స్టోన్స్ మీరు సంపాదించుకొని మీరు ప్రారంభం చేసినట్టయితే ఆ రంగంలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి మీ ఇతరేతర వ్యాపారాలు మీరు చేసేవారికి గృహ సంబంధం కానీ, వ్యవహారం కానీ, వ్యాపారం కానీ, బట్టల వ్యాపారాలు కానీ చేసేటువంటి వారికి కూడా శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి జరుగుతుంది. మరి కాబట్టి ఈ శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే శని యొక్క జపం అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అలా చేయించుకున్నట్టయితే ఈ వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెల శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆనందించవలసినటువంటి విషయం. మరి కానీ ఇతరత్ర వ్యాపారాలు ఇంకా ఎక్కువగా చేసుకోవడానికి గ్రహచార స్థితి ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఆ జపము ఆ తపము చేసుకొని వ్యాపారం ప్రారంభం చేసుకున్నందువలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరి కావున 11 రోజులు ఈ జపాలు చేయించుకొని దానాలు చేసి స్వయంపాక దానం బ్రాహ్మణులకు దానం చేసి దేవాలయాలకు వెళుతూ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.